ఒకే రోజు రెండు చోట్ల ఏసీబీ దాడులు. సమాజాన్ని మంచి మార్గంలో తీర్చిదిద్దవలసిన ప్రభుత్వ ఉద్యోగులు లంచం తీసుకోవడం సిగ్గుచేటు.
హనుమకొండ జిల్లా పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు జరపగా sub register Sunitha, private documentary operator B Nagesh gift registration కోసం శ్రీనివాస్ అనే వ్యక్తి వారిని సంప్రదించగా డబ్బులు డిమాండ్ చేయడంతో శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ ప్రకారం ఎనభై వేల రూపాయల నగదును ఇస్తుండగా సబ్ రిజిస్టర్ సునీతతో పాటుగా ప్రైవేట్ ఆపరేటర్ నగేష్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ టౌన్ ఎస్ఐగా పనిచేస్తున్న బాణాల రాముకు ఒక కేసు విషయంలో శ్రావణి అనే మహిళ ఫిర్యాదు చేయగా రెండు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. తర్వాత సునీత అనే మహిళ కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి సలహా మేరకు ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. రెండు లక్షల రూపాయలు శ్రావణి అనే మహిళ ఎస్ఐకి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.